కొడితే చెప్పి కొడతా, చెప్పానంటే కొడతా. ఇది సినిమా డైలాగ్లా ఉన్న కల్కి మూవీ టీంకి సరిగ్గా సరిపోతుంది. ఆరు వందల కోట్ల బడ్జెట్ని మూడు రెట్లు అంటే పద్దెనిమిది వందల కోట్ల ప్రాఫిట్గా మార్చడమే లక్ష్యమన్నాడు నాగశ్విన్. అది నిజంగా ప్రభాస్ ఇమేజ్తోనే సాధ్యం. అందుకే సాలిడ్ కథతో కల్కి తీస్తే కేవలం తొమ్మిది రోజుల్లో ఎనిమిది వందల కోట్ల వసూళ్లొచ్చాయి. అన్నట్టుగానే ఈ మూవీ పద్దెనిమిది వందల కోట్లను మరో వారంలో రాబట్టేలా ఉంది. ఇలా ఎప్పుడూ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో జరగలేదు. సినిమా ఎంత బాగున్నా అంతా అనుకున్నట్టే ఓ లెక్క ప్రకారం వసూళ్లొస్తున్నాయా, లేదంటే ప్రభాస్ మీద, కల్కి కథ మీద నాగశ్విన్కి ఉన్న క్లారిటీ, మార్కెట్ మీద వేసిన అంచనాలు అంత పర్ఫెక్ట్గా ఉన్నాయా? Take a look.
Kalki movie విడుదలై తొమ్మిది రోజులవుతోంది. ఇంతలో ఎనిమిది వందల కోట్ల వసూళ్లు వచ్చాయి. కేవలం యూఎస్లో పదిహేను మిలియన్లు అంటే నూట ఇరవై నాలుగు కోట్ల వసూళ్లు అక్కడే వచ్చాయి. Triple R, Jawan U S collections రికార్డులను ఇప్పుడు ఈ మూవీ బద్దలు కొట్టింది. ఇంకా సండే వసూళ్లతో కలిపి మూవీ వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టబోతోంది. ఇక నార్త్ ఇండియాలో ఇప్పటివరకు కల్కికి నూట డెబ్బై ఐదు కోట్ల వసూళ్లు వచ్చాయి. విచిత్రం ఏంటంటే ఈ సినిమా విడుదలై రెండో వారం పూర్తి కాబోతోంది. అలాంటి టైంలో రెండు శుక్రవారం టికెట్స్ బుకింగ్స్ చూస్తే షాకింగ్ ఆన్సర్ దొరికింది. ఏకంగా ఐదు లక్షల టికెట్స్ బుకింగ్స్ వచ్చాయని తేల్చింది బుక్ my show team. నిజంగా చెప్పిందే చేస్తా, చేసిందే చెప్తా అన్న హీరో డైలాగ్ లాగా కల్కి పద్దెనిమిది వందల కోట్ల వసూళ్లు రాబట్టడమే టార్గెట్ అన్నాడు నాగ్ అశ్విన్. అచ్చంగా అదే జరుగుతోంది. చెప్పిందే చేసి చూపించేలా ఉంది ఫిల్మ్ టీం. వచ్చే సండే కల్లా ఈ మూవీ వసూళ్లు పద్దెనిమిది వందల కోట్లలో చేరేలా ఉన్నాయి. సో ముందే అంచనా వేసినట్లు ఈ నెల పదహారున కాదు, పద్నాలుగునే రెండు వేల కోట్ల వసూళ్ల క్లబ్లోకి ఈ సినిమా చేరేలా ఉంది. ఇక బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ చెప్పినట్టు ఈ సినిమా ఇండియన్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ అడ్వెంచర్. ఆరు వేల ఏళ్ల క్రితం ఏమైందో, మహాభారత యుద్ధం తరువాత పరిస్థితి ఏంటో క్లియర్గా ఈ తరానికి వివరించే సాహసం చేశాడు నాగ్ అశ్విన్. ఇది కేవలం ప్రారంభమే. సీక్వెల్ అంతకుమించి ఉంటుందని amitabh bachchan లాంటి స్టార్ అన్నాడంటే ఇక పార్ట్ టూతో పూనకాలు కన్ఫర్మ్ చేసుకుంటున్నారు ఫ్యాన్స్.